ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కుటుంబ సభ్యునికి నా మాటను మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క సైనికునికి జై జగన్, జై జగన్. మక్బూల్ గారి నాయకత్వం, మక్బూల్ గారి నాయకత్వం. కదిరి గడ్డ, కదిరి గడ్డ, జై జగన్.
इधर देखो
మన వైఎస్ మన బాబా ఎన్పి గుంట సోషల్ మీడియా
इधर देखो फजील भाई, इधर देखो सर, सर चेयरमैन सर.
మక్బూల్ అన్న గారిని సన్మానిస్తున్నారు. అలాగే పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలుపుతున్నారు.
ఈ సోషల్ మీడియా సమావేశానికి విచ్చేసిన ముఖ్య నాయకులు మన కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మక్బూలన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ సాదిక్ అన్న గారికి, అక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సోదరులకు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా గతంలో మీరందరూ ఒక సైనికుల్లా పనిచేశారు. ఎందుకంటే మేము దగ్గర నుండి చూసాము, ప్రతి ఒక్కరు ఏ విషయాన్నైనా మీరు ఎదుర్కోగలిగారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీరు ప్రతి ఒక్క విషయాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఇక్కడ మీరు ఎక్కడ చూసి భయపడే అవసరం లేదు. మనం మళ్ళీ అధికారంలో వస్తున్నాము. మీరు ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. రాబోయే రోజుల్లో కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మన యువనాయకుడు మక్బూలన్న గారు మీతోనే ఉంటారు. ఏ విషయమైనా మీరు ఆయన స్పందించండి. ఏదైనా ఆయన వింటే స్పందించి మీకు ఏదన్నా మంచి చెడు ఏదైనా కానీ చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయంలో ఆయన మీ ముందు ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరినీ మళ్ళీ మీరు కాకుండా మీతో పాటు ఉన్న ఇంకా చాలా మంది సోదరులు ఉంటారు. ఇక్కడ నిరాశ చెందకుండా ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తూనే ఉంటాయి. ఎవరు అవకాశం రాలేదని ఎవరు బాధపడదని చెప్పండి. రాబోయే రోజుల్లో మన పార్టీ కష్టపడి ఉంటే అవకాశాలు అనేవి అవే ఎత్తుకుంటూ వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ధన్యవాదాలు అంజద్ గారికి. అలాగే వేదిక అలంకరించినటువంటి మన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ గారికి, అలాగే మన టౌన్ ప్రెసిడెంట్ తమ్ముడు జిలాన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సోషల్ మీడియా, అలాగే ప్రింట్ మీడియా, అలాగే యూట్యూబ్ అన్ని ఛానళ్లకు పేరు పేరున నా నమస్కారాలు, welcome తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఇక్కడ సంయుక్తం కావడం, ఇక్కడంతా మనకు జమ కావడం ఏమంటే, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యంగా మనం చేయాల్సిన పని ఏమి, మనం మక్బూల్ గారికి ప్రజల వద్దకు ఎంతవరకు తీసుకుపోవాలి, ఎలా తీసుకుపోవాలి అనే ఒక ఆలోచనతో ఇక్కడ కూర్చున్నాము. ఆ ఆలోచనతోనే వేరే వేరే ఆలోచన ఉండొచ్చు, ఆ ఆలోచనతో మనం తీసుకుపోవాలా. మన మా ఫ్రెండ్ నూర్ బాషా చెప్పినట్లు నూరు, మేమంతా వచ్చేసి ఇంతకు ముందు కూడా పని చేసినాము, అనుభవం దండిగా ఉంది. ఆ అనుభవంతోనే ఇంతకు రెండు రెండు సార్లు మనం వైసీపీని ఇక్కడ గెలుచుకున్నాము. మళ్ళా ముచ్చటగా మూడోసారి కూడా మనం వైసీపీని ఇక్కడ గెలుచుకోవాలని చెప్పేసి మీ మాధ్యమంగా మేమందరికీ తెలియజేస్తున్నాను. అది ఒక గొప్ప మెజార్టీతో మనం గెలిపించుకోవాలా, ఆ విధంగా మనం పని చేయాలా. ఇంకొకటి ఏమంటే సోషల్ మీడియా వచ్చేసి నూరు చెప్పినట్లు ప్రజలకు ఒక అలవాటు అయిపోయింది. ఇది వచ్చేసి అందరికీ ముఖ్యం. ఈ ముఖ్యముగా ఉంది కాబట్టి మనము దాంట్లో మన జగనన్న తెచ్చిన ఎన్నో సంక్షేమ పథకాలు కానీ, మన జగనన్న ఇంతవరకు చేసిన అభివృద్ధి కానీ, పాలన కానీ, ఇవే మనం ముఖ్యంగా తీసుకువెళ్ళి, ఒకవేళ అపోజిట్ పార్టీ ఏదైనా ఉన్నా కానీ మనము మనకిచ్చిన బాధ్యతను మనం ఎంతవరకు నిర్వర్తిస్తున్నాము, మనం ఎంతవరకు దాని నిబద్ధతగా ఉన్నామని ఆలోచించి ఇవన్నీ తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఒకటి మనవి చేసుకుంటున్నాను. ఈయన మీ మనవిని మీరందరూ ఖచ్చితంగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. మనమందరం కలిసి మనం ఒకటే గోలు ఏమంటే మక్బూల్ని మనం గెలిపించుకోవాలా. ఏ విధంగా అంటే కాంట్రవర్సీలు మనకొద్దు, మనం చేస్తున్న పనికి ప్రజల వరకు ఏమి నీట్గా తీసుకుపోవాలా. ఎలాగైతే ఏమిటి మనం ఒకవేళ మాటకు మాట ఇట్లని కాదు. నాకు ఇంతకు ముందు ఒకటి వచ్చింది ఒక ఫేజ్ దీంట్లో ఏది వాట్సాప్లో ఒకటి వచ్చింది, ఏందప్పా ఆయనకి ఆయనకి ఇంకేంటి చెప్తే మీరు ఏం మాట్లాడలేదు అది ఇది అని రాసినారు. మీరు పెట్టాలా ప్రెస్ మీట్ లేకపోతే అది ఇది. నేను ఒకటే రాసి రాశాను, చూడప్పా దేవుని దయ వల్ల మనకు పదవులు వచ్చింది, మాటకు మాట దెబ్బకు దెబ్బ అని కాదు, ప్రజలు సంక్షేమం గురించి ఆలోచించడానికి, సంక్షేమం గురించి మేము మాట్లాడుకోవడానికి. దయచేసి ఇట్లాంటివన్నీ వద్దు. మనము సంక్షేమం గురించి కానీ ప్రజలకు మంచి గురించి కానీ మనకిచ్చిన పదవుల్ని మనం ఎలా చేసుకోవాలని మా ఆలోచన తప్పనిస్తే, మనం తీసుకున్నాం కదా మేము ఏమైతే చేస్తాంలే మనం ఏమైతే అనుకుంటే ప్రజలు ఏమి వచ్చేసి గమ్మునుడరు, గుడ్డోళ్ళు కాదు, వాళ్ళకి బాగా తెలుసు. అందుకోసము మనము మనం చేస్తున్న పని అందరూ చూస్తున్నారు. అదే మనం వచ్చేసి ఇంక కొంచెం తీసుకొని పోయి ఒకవేళ మారుమూలు గ్రామంలో తెలియదు అనుకుంటే దాని వరకు తీసుకుని పోయే బాధ్యత మాది, మీది, అందరిది. అందుకోసం మనం అందరము దీనికోసమే పాటుపడి మనం రాబోయే కాలంలో రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా మన గోల్ మక్బూల్ని గెలిపించుకోవడము, ఆయనకు అసెంబ్లీకి పంపడము. ఈ విధంగా మనం అందరము ఏదైతే చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నా కానీ అందరం కూర్చొని ఏదన్నా ఉంటే మాట్లాడుకొని అట్లా కాదప్ప ఇట్లా అని చెప్పుకొని మనం అందరం సర్దుకొని, ఒకవేళ చిన్న చిన్న మనస్పర్ధలున్నా సర్దుకొని మనమందరము దయచేసి చేతులెత్తి చేస్తాండా, దయచేసి అందరూ మక్బూల్ని గెలుచుకుండే గెలిపించుకుండేదే బాధ్యత మాది. దయచేసి అందరూ దీనికి సహకరిస్తారని, అందరూ ఆలోచిస్తారని నమ్ముకుంటూ మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు. జై.
ఈరోజు ఈ సోషల్ మీడియా సమావేశానికి హాజరైన మన సోషల్ మీడియా కదిరి నియోజకవర్గ సోషల్ మీడియా సభ్యులకు, పాత్రికేయులకు, మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు మరియు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇంతమంది సోషల్ మీడియా సోదరులు ఒక చోట ఈరోజు కూర్చోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్కి, మన పార్టీకి సోషల్ మీడియా అనేది కవచం లాంటిది. మీరందరూ ఇక్కడ కూర్చుండేది ఒక యుద్ధం జరుగుతుంది, దాంట్లో కవచాలన్నీ ఇక్కడే కూర్చున్నారు. మొదటగా మీకు ఏ ఇబ్బంది వచ్చినా ప్రత్యర్థులతో ప్రత్యర్థులతో మీకు ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మీరు నిస్వార్థంగా పనిచేస్తున్నారు, స్వలాభం కోసం ఏం పని చేయడం లేదు, ఎవరు శాలరీ ఇవ్వడం ఇవ్వడం లేదు. మీకు ఒక జగనన్న అభిమానంతో మరి పార్టీ పైన ఉన్న ప్రేమతో మీరు పనిచేస్తూ ఉండేది. ఎల్లో మీడియా ఏమైనా రాస్తే మీకు ఎట్లుంది ఎట్లుందంటే ఏదో మీ కుటుంబ సభ్యులకు ఏందో ఏందో చెప్పినట్లు, లేకపోతే మీకు ఏందో తిట్టినట్లు మీరు ఫీల్ అయిపోయి రాస్తారు. అది అభిమానం మాత్రమే. కాబట్టి ఇక్కడ స్వలాభం అనేది ఏం లేదు. అట్లాంటప్పుడు నేను మీకు తప్పకుండా అండగా అండగా ఉంటానని రాత్రైనా పగలనక మీరు ఏ రోజైనా ఏ టైంలో అయినా నాకు సంప్రదించి మీ ఏం ప్రాబ్లం ఉన్నా మీకు తప్పకుండా నేను మీతో అండగా ఉంటానని నేను హామీ ఇస్తున్నాను. ఈరోజు సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కరూ చిన్న పిల్లోడు కానీ పెద్ద మనిషి కానీ, నేను ఒక పల్లెకి పోయింటి, మారుమూల ప్రాంతం, ఆడ నెట్వర్క్ వస్తుంది పోతుంది. ఒక ఇంట్లో పోతే బూస్టర్ వేసుకున్నారు. నేను అడిగినాను, ఏంది పెద్ద మీ ఇంట్లో బూస్టర్ వేసుకున్నారు అని. లేదు, మా పిల్లోడు కోవిడ్ తర్వాత IT అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉంటే బూస్టర్ వేసుకున్నాము. ఇంకోటి మా అబ్బాయి కన్నా నాకు అవసరం ఉంది ఇంటర్నెట్ అడిగినాడు. నేను అడిగినా నీకెందుకు పెద్ద ఇంటర్నెట్ నీకేం పని ఉందంటే ఫేస్బుక్ చూపించినాడు. నేను గాబరా పడిపోయినా, ఏందిరా పెద్ద ఫేస్బుక్ అని. అంటే సోషల్ మీడియా అనేది ఏ ప్రకారంగా రీచ్ అయిపోయింది పల్లెల్లో అనేది మీకు నేను చెప్పనవసరం లేదు. కాబట్టి ఈరోజు ఎల్లో మీడియా ఏం దుష్ప్రచారం చేసినా నేను మీకు చెప్పేది ఒకటే, మీరు హెల్తీ స్టైల్లో వాళ్ళు తిప్పి కొడుతూ మనం చేస్తున్న, మనం అంటే మన పార్టీ జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు ఎప్పుడు అంటే తక్కువ అంటే ఒక రోజు ఒక మూడు వందలు నాలుగు వందల పోస్టులు మనమే ఉండాల. వాళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తే అది చూడకూడదు. మేము చేస్తున్న సంక్షేమమే ఇంకా మా రాష్ట్రం అంతా చూస్తూ ఉండాలా, ఈ నియోజకవర్గము చూస్తూ ఉండాలా. కాబట్టి మీరు అనేటోళ్ళు ఇది ఇది చాలా పెద్ద వెపన్ ఇది సోషల్ మీడియా అనేది. దీన్ని మేము ఎంత ఎంత మంచిగా ఉపయోగించుకుంటే అంత మనకు లాభం ఉంటుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగనన్న మళ్ళీ రావాలంటే ఓట్లు ఎంత అవసరమో సోషల్ మీడియా కానీ అంతే అవసరం. దానిలో మీరు భాగం అవడము మా అదృష్టము, మీ అదృష్టం. కాబట్టి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉండాలి. నేను చూస్తున్నాను చాలా తక్కువగా రియాక్ట్ అవుతున్నారు. వాళ్ళు ఏందో పోస్ట్ పెడితే దానికి రిప్లై ఇస్తారు కాబట్టి, కానీ మేము ఏం చేస్తున్నాం అనేది ముందు మేము అది కన్వే చేయాల. వాళ్ళు ఏందో చెప్పుకుంటారు, వాళ్ళకు జవాబు ఇవ్వాల. వాళ్ళకు జవాబు ఇస్తూనే మేము ఏం చేస్తున్నాము, మేము ఏం చేయబోతాం. కదిరిలో ఎంప్లాయ్మెంట్ లేదు, చాలా ఉద్యోగాలు, చాలా పిల్లలు బేకారు ఉన్నారు. మీరు ఒకటి రాయాల, ఎన్నికలు ఇమ్మీడియట్గా పొజిషన్ వచ్చేస్తానే, ఈ ప్రభుత్వం వస్తానే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలకు, యువతకు ఉపాధి మేము కల్పిస్తాము. ఏం లేదు, ఎన్నో ఉన్నాయి ఉపాధి కల్పించడంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. IT మా పిల్లలు ఏదో బాంబే పోతారు, చెన్నై పోతారు, బెంగళూరు పోతారు. ఎక్కడున్నాడు పిల్లలు అంటే ఎప్పుడు బెంగళూరు వింటాము, హైదరాబాద్ వింటాం, ఈడుగానే అవి తేవచ్చు. ఆ బిల్డింగ్లు వాళ్ళు కడతారు, వాళ్ళకి ఇంకా తక్కువ ఖర్చు వస్తుంది. అది తప్పకుండా మీరు రాయాల. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది ఇప్పుడు అవసరం లేదు బెంగళూరులోనే ఉండడం. పిల్లలు కోవిడ్ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి చూపించేస్తున్నారు, ఎక్కడైనా కూర్చొని పని చేయొచ్చని. అట్లాంటప్పుడు కదిలో ఎందుకు ఆ కంపెనీలు రాకూడదు, మీరు చెప్పండి. కాబట్టి ఈ సోషల్ మీడియాని మేము ఎంత బాగా ఉపయోగించ
సార్ అట్లే ఉండు.
ఏం సుదర్శన్?